ఎంతుందో ఇంకెంతుందో ఎగబడి ఎగబడి చూస్తారమ్మా. నువ్వు పూర్తిగా కనపడి అనుకో, ఉండేది ఇంతే అని పత్తా లేకుండా పోతారు. అర్థమైందా? చూడిపోయే చిత్రం చూడిపోయే పొద్దున బజారు పోయింది.
అవునమ్మా, ఉదయం అనగా వెళ్ళింది.
పో చూడిపో.
అదిగో కేక వినపడుతుందమ్మా.
అమ్మాయి చిత్ర చూడిపోయి, అందులో రాజబలం వాళ్ళు చాలా పౌరుపులు ఉన్నారు.
అమ్మా అమ్మా, నన్ను బజారు పంపించావు కదే.
ఏమి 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 జరిగింది?
ఏం జరిగిందా? జరగాల్సిందే జరిగింది.
ఏమి జరిగింది నా తల్లి?
అమ్మా, రంపలాంటి రమ్యకృష్ణ నేనున్నానా, వీళ్ళందరూ బుద్ధి లేకుంటే చిత్రామి ఏమో చూపించవే, చిత్రామి ఏమో చూపించవే అందరూ నిన్ను అడిగారమ్మా. అక్కను నన్ను ఊరు అడగలేదమ్మా. అమ్మా, అక్కను నన్ను అడగలేదని మేం బాధపడాలి కానీ నిన్ను అడగలేదండి. అబ్బా అబ్బా, అలా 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 మిలమిల తిరిగిపోతావేంటే మా? నువ్వు సిగ్గుపడితే మా గతే అంటే ఎందుకమ్మా?
అడుగుతారమ్మా, ట్రైనింగ్ సెంటర్ అమ్మా.
ట్రైనింగ్ సెంటర్ అంటే ఏంటమ్మా?
వాడు ఇక్కడ పాస్ అయితే అక్కడికి పోవాలి. అర్థం కాలేదమ్మా?
అర్థం కాలేదమ్మా.
10th pass అయితే ఇంటర్కి పోతారమ్మా.
అవును,
మన ఇంట్లో పాస్ అయితే సంసారానికి పోతారు.
అందుకని అదే అమ్మా.
అది ట్రైనింగ్ సెంటర్ అమ్మా. ఎంతమంది ఎంట పడ్డారమ్మా?
ఎంతమంది? 100 మంది అడిగారే.
100 మంది ఎంట పడ్డారు. సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు.
ఏమ్మా
13 ఏళ్ళు వయసు వచ్చింది, పిట్ట పిట్ట పిట్టలు ఆడుతున్నావు, 6 అడుగులు ఎత్తున్నావు. 100 మంది ఎంట పడుతున్నావు, సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు.
100 మంది ఎంట పడ్డారమ్మా. సరిపోదా?
60 ఏళ్ళు వయసు వచ్చిందమ్మా, ఆట దిగుతున్న 600 మంది అడ్డపడ్డారు. నేనేం చెప్పుకోవాలా?
600 మంది ఆటో దిగుతాను ఎంట పడ్డారు.
అవునమ్మా.
అవునులేమ్మో.
అలా ఎంత పడాలంటే ఒక కిట్టుకుందమ్మా.
ఏంటది
ఇలా రాయే, నీ హైట్కి సరిపోదే అది.
చెప్పమ్మా.
సరిపోతుంది,
సర్దుకుంటాలేమ్మా.
సర్దుకుంటుంది అమ్మా. అలా ఎంత పడాలంటే కిట్టుకుందమ్మా.
ఎలా?
ఇలా రాయే, కనపట్టిన వాళ్ళ కాళ్ళు దొక్కాల కన్ను కొట్టాల, కాళ్ళు దొక్కాల కన్ను కొట్టాల.
ఏంటి? అబ్బా అమ్మా, కన్ను కొట్టా ఏం కాలేదమ్మా.
నువ్వు నన్ను నేను నిన్ను తొక్కితే ఏమవుతుంది?
మరి
తొక్కేవాడు తొక్కుతున్న బిడ్డ కరెంటు పాస్ అయ్యేది.
అమ్మా తొక్కేవారంటే ఎవరే?
అలా మా గురువు వచ్చాడు, ధర్మం ఉంటే ఈశ్వరాచార్య.
అమ్మా తొక్కుతాడమ్మా.
పెట్టే పని దొక్కుతాడు అత్తగారు. చెక్క పని బలి చేస్తాడు.
అవునమ్మా, అట్టయితే మంచి పని మీద ఊపుందనమాట.
మంచి గాయకుడు.
పాపం ఆయన కూడా ఎంత పడుతున్నాడే పాపం.
ఎవరే?
అద్దా ఆయన ఆయనే.
ఎవరు? రామచంద్రారెడ్డి. ఊరిని అత్తగాడు అంటే ఉన్నాడా?
ఓ ఇప్పుడండి 5-6 నెలల నుంచి ఎంట పడతానే ఉన్నాడు.
తల్లు నిడిచిపెట్టలే, బిడ్డ నిడిచిపెట్టలే అత్తగారు. చూడు ఏం ఆనందపడుతున్నాడు.
భర్తడమ్మా, ఏడ ఆనందం ఉంటే ఆడనే ఉంటాడు పాపం.
ఎప్పుడు ఆనందపడతాడంటాడు పాప. యాడి పోతే ఆడికి వస్తాడు, సంతోషంగా ఉంటాడు.
అమ్మా సరే కానీ నేను ఒక ఆయన ప్రేమించానే.
ప్రేమించావా? ఎవరిని
ప్రేమించానమ్మా.
ప్రేమించావా? ప్రేమలో పడ్డావు, పెళ్లి చేయాలా?
పడ్డాను.
సరే ఒక పాట పాడమ్మా.
నన్ను ప్రేమించే మగవాడివి నీవేనని, చెయ్యి కలిపే ఆ చెలికాడివి నీవేనని నాకు అనిపించింది, నమ్మకం కుదిరింది, అన్ని కలిసి వచ్చే పడ్డానండి ప్రేమలో మరి నిజంగా ఉంది పడ్డానండి ప్రేమలో మరి నిజంగా ఉంది పడ్డానండి ప్రేమలో మరి నిజంగా ఉందిలే. ఈ కాంతలోని దాగి ఉంది ఐసా, తన వైపు నన్ను లాగుతుంది వయసా. ఓహో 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 ఓహో. ఈ కాంతలోని దాగి ఉంది ఐసా, తన వైపు నన్ను లాగుతుంది వయసా. వలపు గుర్రం ఎక్కి వైపు చేరనుంది సారి. పడ్డానండి పడ్డానండి పడ్డానండి.
బా ఏమి సిగ్గుపడుతున్నావే? ఇంతకు నిన్ను పల్లె పాలగాడు చాలా పవర్ఫుల్ ఉన్నట్టుండేది.
అమ్మా నేను నీకు ప్రేమలోకి ఇచ్చాను చూసుకోవే.
పెళ్లి చేసుకుంటావు.
అదేంటి అదేంటి ఎంత మాట అన్నావు?
ఎట్ట వ్యాపారానికి పనికిరావు నువ్వు. 6 అడుగులు ఎత్తుండవు, నిన్ను చూస్తేనే భయపడతాడు వచ్చేవాడు.
అమ్మా మా నాన్నగారు పోలికే.
మీ నాయన పోలికే. ఇది నేను మండలాన్ని మంచానికి మాత్రమే కట్టేసుకుని లంగా బొందే కట్టేసేటట్టుగా ఉంది.
సరేమ్మా, పెళ్లి చేస్తా ఉండు. ఇక్కడికి వచ్చిన గంగమ్మ తల్లి భక్తులకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, తలుపునూరు గ్రామ పద్దెలకు, గ్రామ ప్రజలకు మా యొక్క నమస్కారములు.
అందరికి అమ్మ నేను కూడా అందరూ నమస్కారం.
మేము చాలా బీదోళ్ళం నాయన, మేము వేశ్యలం. మా ఇంట ప్రేమలు పెళ్లిళ్ళు లేవు. ఇది ప్రేమలో అన్నీ అంటుంది. దీనికి పొద్దున్నే పెళ్లి చేస్తా. ఇప్పుడు సదింపులు పెట్టండి నాయన.
అమ్మా అమ్మా ఇదేంటే
ఏమే బియ్యం బ్యాళ్ళు తెచ్చుకోవాలి కదే.
అంటే పొద్దున పెళ్లి చేస్తే ఇప్పుడు డబ్బులు అందరూ చదివింపులు ఇవ్వాలా?
అంతేనే,
అమ్మా నిజంగా నువ్వు మాట మీద నిలబడతావా?
మాట మీద కాదే కాళ్ళ మీద నిలబడతా.
అమ్మా మరి వీళ్ళందరూ భోజనాలు పెడతాం, ఇప్పుడు డబ్బులు చేస్తే
మన భోజనాలు పెట్టినా ఎవరు తిన్నారమ్మా.
ఎందుకమ్మా?
ఈ ముండ ఏ మందో మాతో పెట్టిండదని జనాలకు భయం అమ్మా.
అమ్మా మరీ ఇంత అన్యాయం అమ్మా.
ప్రేమలో ఎవరికి వచ్చామా?
అవునమ్మా,
ప్రియమైన చిత్రకు నా ముద్దులు.
నేను చెప్పానమ్మా నా ముద్దులని.
అంతవరకు వచ్చావమ్మా. నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
అమ్మా నేను చెప్పాను, నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను చెప్పాను.
సందకాల్తనే ఎర్రగుంట్లరా ముంబై ఎక్స్ప్రెస్ ఎక్కి ముంబై పోదాం.
అవునవును,
మీ అమ్మ నగలు డబ్బులు అన్నీ తీసుకునిరా.
దారి ఖర్చులకమ్మా.
ఏంది ముంబై ఎక్స్ప్రెస్ అంటున్నాడు, రెడ్ లైట్ ఏరియాలో అమ్ముతాడేమోని.
అది కాదమ్మా, ఇక్కడ ఉంటే నువ్వు గొడవ పెట్టుకుంటావని దూరంగా వెళ్ళిపోయి బతికేద్దామని డబ్బులు నగలు మా దారి ఖర్చులకమ్మా.
దూరంగా వెళ్ళి బతుకుతావమ్మా. ఏంటి బతుకుతావు? సొమ్ములున్న నాలుగు బతుకుతావు, సొమ్ములు అయిపోతానే ఇంటికి వచ్చావు.
అదే లేదమ్మా, పని చేయలేడు కదా అందుకని.
పని చేయలేడా? పని చేయలేకుంటే వాడేం చేసుకుంటావే?
అమ్మా అదేనమ్మా, పనికి పోలేడు కదా అందుకని డబ్బులు.
పనికి పోలేదంటే కూడెట్ట పెడతాడే కడుపు నిండుతా.
అమ్మ నీ దగ్గర పోయినా నగలు డబ్బులు అన్నీ తినేస్తాం కదమ్మా.
తింటావు, తిన్నాక ఏం చేస్తావు అయిపోతే?
తర్వాత మా అమ్మ దగ్గరికి వస్తాను.
ఏంది మీ అమ్మ దగ్గరికి వచ్చి నేను రాణిస్తే కదా, నేను ఎందుకు రాణిస్తాను మనం మోసం చేస్తే?
బంగారమ్మ కదా.
ఏంది బంగారం? సర్లే, ఎందుకు ఊరికి పెళ్లి చేస్తావు? ఊరికి డబ్బులు దండిగా ఉన్నాయి, ఉంటే ఏమి?
ఉంటే
అత్తగారు నీకు నాయన ఇక్కడ నిన్ను కడుపునేసాడే.
మా నాన్న, మా నాన్న, అమ్మా అన్ని అబద్ధాలు చెప్పేస్తున్నావు అమ్మ నువ్వా.
మీ నాయనే.
పొద్దున్న ఎర్రగుంట్లోకి వెళ్ళామా అమ్మా, ఇక్కడ చిల్లర గుట్లు చాలా డబ్బులు ఉంటాయి, ఆయన ప్రేమిస్తుంటే మా చిన్నాన్నని చెప్పావా? నేను కడపకి వెళ్ళావా బట్టల కొట్లో, ఆయన మా బాబాయ్ అన్నావా, ఈయన మా నాన్న అన్నావా? నేను ఎవరిని ప్రేమించాలమ్మా?
అవునమ్మా, ఎవరిని ప్రేమించాలా?
పాప ఆయనైనా వెళ్ళిపో,
ఇదిగో ఇతగాని చేసుకో.
నల్లగా ఉన్నావు నాకు.
నల్లగా ఉంటామే, పొలం దండిగా ఉంది, మొదలుచారు. మిరపకాయలు మిరపకాయలు దండిగా పంట బాగా వచ్చింది.
మిరపకాయలు దండిగా ఉంటాయమ్మా.
రామనీళ్ళు రెడ్డి అన్నారెడ్డి రామ
అమ్మో మిరపకాయలు అంటే కార కారంగా ఘాటుగా ఉంటుందమ్మా, వద్దు.
వద్దా? అదో అత్తగాని చేసుకో. సంతకాడ అయిపోతే తెల్లవారులు తిరుగుతాడు పెట్టే.
అమ్మ మా అన్న, మా అన్న మాట్లాడచ్చు.
మీ అన్ననా? నాకు తెలియకుండా అన్న ఎప్పుడైనాడే?
అబ్బా ఆయన మా అన్నే.
వద్దా? అదో అత్తగా చేసుకో, తోపడ తోపడ వంతుందంటావు, ఆడుతుంటావు, డబ్బులు వస్తాయి. అత్తగారు.
ఆయన వద్దులే,
ఎందుకు ఊరికి రామచంద్ర చేసుకో, ముసలైనా పర్వాలేదు, బాగా చూసుకుంటాడు.
అది మంచి గట్టిగా పట్టున్నాడు.
20 ఎకరాలు సీనా తోట ఉంది, 20 ఎకరాలు సీనా తోట ఉంది.
ఏం కాదట, 20 కాదు 50 ఎకరాలు కానీ తొక్క కూడా ఆయన పండుకోలు విడిచి తొక్క తీస్తాడు ఆయన ఒక్కొక్కరికి.
ఏమి కాదు, బాగా చూసుకుంటాడు చూడు. బోనాల నుండి 70 కిలోమీటర్లు బండి వచ్చినాడు.
అమ్మా అమ్మకి ఇస్తారు కానీ పిల్లలకి ఇచ్చాయన కాదు ఆయన, తొక్క కూడా నిమ్మకాయ మీద.
అట్టంటావా
అమ్మా సరే కానీ అసలు వచ్చిన మాటే మర్చిపోయానమ్మా.
అమ్మా? ఏం
బజార్కి వెళ్ళానా, గుమ్మం దగ్గర వచ్చినా నల్లగా డబ్బాలా ఉన్నాడమ్మా.
ఎవరే ఎవరే ఎవరమ్మా?
అదే అమ్మా పెట్టి చెట్టి గారి కొడుకు subbisetty గారు వచ్చి గుమ్మం దగ్గర నిలబడి ఎగాదిగా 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 చూశాడమ్మా నన్ను.
ఎగదిగా సుశీయాడే ఏమైనా చేశాడే?
నీకెప్పుడు అనుమానమేనమ్మా, చేసేది లోపలికి వచ్చి నిన్నే చేస్తాడంట.
అతగాడు నన్ను ఏం చేస్తాడే? వాళ్ళ నాయన కుదురుట్టుకున్నప్పుడు వాళ్ళ నాయన నేను చేయలే, అతగాడు ఏం చేస్తాడే?
అమ్మా చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అడిగాడమ్మా.
అమ్మా
చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుంది అని అడిగాడమ్మా.
ఏమని చేస్తున్నాడు? ఏం చెప్పావమ్మా?
అక్క మేడ మీద అలంకరించుకున్నాను చెప్పానమ్మా.
నా తల్లి నా తల్లి, ఇంకా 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 చెప్పమ్మా, ఇంకా చెప్పమ్మా.
అన్నీ నీ బుద్ధులే నాకు. ఆ తర్వాత చెప్పడం మర్చిపోయాను.
నీ నోటు నుండి మాట ఊడిపడేసరికి గంగమ్మ తల్లి 27 వార్షికోత్సవం అయిపోతుందమ్మా. అమ్మా మణి రామ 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 రామ, పట్టవలసిన చేప పైకి తెలియదమ్మా. పెద్ద చెట్టు కొడుకు subbisetty వచ్చాడంట, నువ్వు అలంకరించుకుని సిద్ధంగా ఉన్నావా? నేను వెళ్ళి తెలుగుని వస్తాను.
అమ్మా అమ్మా, ఈ పాడు వృత్తిని చెయ్యలేనమ్మా.
ఏ ఇది పాడు వృత్తి కాదమ్మా, మన కుల వృత్తి అమ్మా. ఈ సమాజం నడవాలంటే కమ్మరి, కంసాలి, వడ్రంగి ఇవరి వృత్తి వాళ్ళు చేస్తేనేనమ్మా ఈ సమాజం నడిచేది. అలాగే మనం వేస్తామమ్మా, మన వృత్తి మనకు తప్పదమ్మా.
అది కాదమ్మా, నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని ఎందే లగ్నం చేశాని, నన్ను అట్టే బలవంత పెట్టకమ్మా.
చాలా సంతోషమమ్మా, నీ మనసు మాత్రం ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి అప్పచెప్పమ్మా. ఈ శరీరాన్ని నాకు అప్పగించమని వచ్చేవాడు చూసుకుంటాడు.
అమ్మా, మేము ఇంత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు?
ఓరి భగవంతుడా, ఓరి భగవంతుడా, ఏమిటి నాకే విషమ పరీక్ష, ఏమిటి నాకే విషమ పరీక్ష, ఏమిటి నాకే విషమ పరీక్ష. నవమాసాలు మోసి కనిపించిన నా కన్న కూతురు, నా కండ కూతురు, అమ్మ నన్ను కన్నావా కొన్నావంటే అమ్మా, అమ్మా నేను ఏ భగవంతుతో మొరపెట్టుకోనమ్మా, నేను ఏ భగవంతుతో మొరపెట్టుకోనమ్మా. చూడమ్మా అమ్మా, నేను మేనలు చేసే రోజుల్లో ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి SRIHARI నిన్ను పెళ్లి చేసుకుంటావని ఉంటే నేను కూడా అందరిలాగే చక్కగా సంసార జీవితాన్ని గడిపేదనమ్మా. వాడి తల్లి ఏ ఒక్కరైనా ముందుకు వచ్చి SRIHARI నీ కూతురులను పెళ్లి చేసుకుంటావని అంటారా? అనరమ్మా అనరమ్మా, వేశ్య వేశ్య అని ముద్ర వేశారమ్మా. చూడమ్మా, బెల్లం ఉన్నంత వరకు ఈగలు వాళ్తాయమ్మా, అందం ఉన్నంత వరకు విటుడు వస్తాడమ్మా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలమ్మా. మనకు కావాల్సింది డబ్బు అమ్మా. డబ్బు లేకపోతే ఈ సమాజం కుక్క కన్నా హీనంగా చూస్తుందమ్మా, కుక్క కన్నా హీనంగా చూస్తుందమ్మా.
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తిని చెయ్యలేనే, నా వల్ల కాదమ్మా.
చేయవా?
చేయను.
చేయవా?
చెయ్యనే.
నా మాట వినవా?
వినను.
అయితే నన్ను నిన్నవు కూడా వినమ్మా, నా నిన్నవు కూడా వినమ్మా. నువ్వు మాసలు మోచిక్కడి పెంచిన నా కన్న కూతురు నా మాట వినప్పుడు నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా, నేను ఎవరి కోసం బ్రతకాలమ్మా? సాగే సంసారం నువ్వు చూసుకో అమ్మా, సావు రేవు నేను చూసుకుంటా, నీ ముందు ఊరి
చేస్తానమ్మా, చేస్తా.
రా తల్లి, రా తల్లి,
అమ్మా ఏంటి నువ్వు మరీ శాదస్తం ఎక్కువైపోయింది.
నువ్వెందుకు ఏడుస్తున్నావే?
గట్టిగా ఊరేసుకుంటే నా గతి ఏం కావాలమ్మా? నువ్వు చచ్చిపోతావని భయం వేసిందమ్మా.
నేను ఆడిపోతే నేను ఇంకా ఎన్నో కొంపలు గుల్చాలా?
అమ్మా నిజంగా చచ్చిపోవా?
ఊరికి ఎట్లా నీకే నిజంగా
నిజంగా అమ్మా ఊరేసుకున్నావని ఏడ్చానమ్మా. అమ్మా పాపం అక్క చేయను చేయను అంటే అక్కకి ఎందుకమ్మా చెప్పేది? అదేదో నాకు చెప్పి నేను చేసేస్తానమ్మా.
చేస్తావమ్మా? చేస్తావా? అయ్యా నిమ్మకాయల లక్ష్మీరెడ్డి, ఏడన్నామైనా ఏదో బిడ్డ ఏదో చేస్తాదంటే ఒకసారి చూడి. 70 ఏళ్ళ వయసు ఉన్నాయి, పౌరపుల మొగోడు.
అవునమ్మా అలాగే సరేనమ్మా.
రాజకీయ సరే అంట. ఏదో 16 ఏళ్ళు 20 ఏళ్ళు చూసుకోవాలి, 70 ఏళ్ళు
అవునమ్మా నీ ఇష్టమే నా ఇష్టమమ్మా.
సరే కానీ ఇట్లా మేడ మీద పూలు పాలు పండ్లు అన్నీ అలంకరించి సిద్ధంగా ఉంచమ్మా. నేను వెళ్ళి శెట్టి గారు తోలుకుని వస్తాను.
అలాగే అలాగేనమ్మా.
శెట్టి గారు!
అమ్మా
ఏమి రేవులో తాడి చెట్టులాగా ఎదిగావు? ఏ కబురు తీసుకురావాలో ఏ కబురు తీసుకురావాలో తెలీదా? ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాదని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
మరేం చేయనక్క, చెప్పకుండా అమ్మ తిడుతుంది, చెప్తే మటుకు నువ్వు తిడతావు, నేనేం చేయను చెప్పు.
నిజమే లేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నిన్ను బ్రతుకునివ్వదు, ఇంట్లో నుంచి తరిమేస్తుంది. చిన్నపిల్ల ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు? సరే లోపలికి వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడదా శాంతముగను సహింపవలయు వాని ఏషమల్లే మసలవలయు ఓటమి మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైకమూరక. కృష్ణ కృష్ణ కనలేవా.